మీరు చూస్తున్నది మీల్స్. అది వచ్చేసి సొరకాయ, దొండకాయ, ఇది వచ్చేసి ఆలుగడ్డ, అటు పక్కనే టమాటా పచ్చడి, పప్పు కూడా ఉంది. ఇది ఎక్కడో కాదండి, మన మంతిని బస్ స్టాండ్ దగ్గర సెంటర్లో, జంక్షన్లో, రైట్ సైడ్ గల్లీ మే గల్లీలో కొంచెం చూస్తే అవపడుతుంది. చూసి వెళ్ళండి. శ్రీ సాయి మెస్ అండ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్. అడిగి మరీ వెళ్ళండి. ఎందుకంటే ఈ రోజులలో మనకు తెలియకుండా పోతే ఏదో హోటల్లో భోజనం దొరుకుతుంది, కానీ ఆ డబ్బులు పోయినా కూడా మనకు నచ్చే విధంగా ఉండకపోవచ్చు, బాధపడతారు. అందుకే ఎవరికి కూడా ఇలాంటి కష్టం రాకూడదని చెప్పేసి అని ఈ వీడియో చూసేటోళ్ళకు తప్పకుండా మంతిని వచ్చినప్పుడు ఒకసారి విజిట్ చేయండి, అక్కడ తినండి. Thank you, thank you. నా ఛానల్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.